Hi, welcome to Mr Praveen network. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ అధికార పక్షం వైసీపీ అయితే తన వ్యూహాలకు పదును పెడుతుంది. అదేవిధంగా ఎన్నికల టీంని అయితే సిద్ధం చేసుకుంటుంది. చాలామంది అభ్యర్థుల్ని వారి వారి స్థానాల నుంచి మార్చి కొత్త అభ్యర్థులను పెట్టడం, అలాగే కొంతమందిని అయితే మాత్రం పూర్తిగా టికెట్ నిరాకరించడం వ్యూహాత్మకంగా అయితే మాత్రం దూకుడు మీద ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు ఎమ్మెల్యేలని లేదా వాళ్ళ స్థానాలని మార్చడం వల్ల ప్రభుత్వ వ్యతిరేకత కారణంగా మారుస్తున్నారా, లేకపోతే ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకత మూలంగా మారుస్తున్నారా అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇప్పుడు ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందా ఒకసారి చూద్దాం. అవినీతి చేయడానికి అక్కడ ఎలాంటి ఆస్కారం లేదు కాబట్టి, ఎందుకంటే సంక్షేమ పథకాలు నేరుగా లబ్ధిదారుల అకౌంట్లోకి వెళ్తున్నాయి కాబట్టి ఇక్కడ అవినీతికి ఆస్కారం లేదు. కొన్ని చోట్ల అయితే మాత్రం ఈ శాండ్ మాఫియా అనేది చెలరేగిపోతుంది. మరికొన్ని చోట్ల అయితే మాత్రం సొంతంగా వాళ్ళ పేరు మీద కొంత ట్యాక్స్లు అయితే విధిస్తున్నారు. అలాంటి అరాకొర నియోజకవర్గాలు తప్పితే పెద్దగా ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత అయితే కనిపించడం లేదు. ఈ శాండ్ లోకల్ ట్యాక్సులకి తోడు జగనన్న హౌసింగ్ లో కూడాను కొంతవరకు సంపాదించుకున్నారనేది అక్కడ చాలా చోట్ల విమర్శలు అయితే వెల్లువెత్తాయి. సో ఈ విధంగా తప్పితే మిగిలిన ఎమ్మెల్యేలకు ఆదాయం ఏది? దీనికి తోడు ప్రతి పర్యటనకి కానీ, లేకపోతే ప్రతి ప్రభుత్వ కార్యక్రమానికి కానీ, లేకపోతే పార్టీ కార్యక్రమానికి కానీ సొంతంగా ఎమ్మెల్యేలు ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి. ఎమ్మెల్యేలకు ఆదాయం లేనప్పుడు ఎలా ఖర్చు పెట్టుకుంటారు? మీటింగులకి జనం సమకూర్చాలి, వాళ్ళకి అన్ని సపరి చర్యలు చేయాలి, జనాల్ని డబ్బులు ఇచ్చి తరలించాలి. ఇవన్నిటికీ ఎక్కడి నుంచి తీసుకొస్తారు? నిత్యం మంది మార్పులతో గడప గడపకి తిరుగుతారు. గడప గడపకి తిరిగినప్పుడు కూడా వీళ్ళకి ఖర్చు అవుతుంది. ప్రతి కార్యక్రమానికి ఖర్చు అవుతుంది. ఎమ్మెల్యేలకు ఆదాయమే లేనప్పుడు అసలు ఈ అవినీతి ఇదనేది చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యేలు చేయడానికి ఏం లేనప్పుడు వ్యతిరేకత ఎక్కడ ఉంటుంది? సో అభివృద్ధి చేయలేదనేది ఏమైనా వ్యతిరేకత ఉంటే ఉండొచ్చు. కానీ ఈ ఎమ్మెల్యేలందరికీ బాస్గా ఈ ఎమ్మెల్యేల కష్టాలను ఎప్పుడైనా తెలుసుకునే ప్రయత్నం చేశారా? సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ పిలిపించి, లేకపోతే ఒక్కొక్కరిని పిలిపించి ఏమైనా మీ నియోజకవర్గ సమస్యలు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేశారా? ఎప్పుడో పర్యటనకు వెళ్తే తప్ప అక్కడ కలిసి భుజం తట్టడం తప్పితే ఎప్పుడైనా ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ ఇచ్చారా? మీ శాఖలో ఎమ్మెల్యేలకు కాదు కదా, మంత్రులకు కూడాను అపాయింట్మెంట్ లేదు. చాలా మంది ప్రైవేట్ సంభాషణలో ఇదే వాపోతుంటారు. అసలు ఎవరైనా మంత్రి మీ కోటరీకి సంబంధించిన అనుచరగణం తప్పితే ఎప్పుడైనా ఎవరికైనా అపాయింట్మెంట్ ఇచ్చారా? ఈ 4.5 ఏళ్లలో ఎంతమంది ఎమ్మెల్యేల సమస్యల్ని మీరు పట్టించుకున్నారు, లేకపోతే వాళ్ళతో చర్చించారు? మీ పర్యటనల సమయంలో తప్పితే ఎప్పుడు ఎమ్మెల్యేలని కలిసిన పాపాన పోలేదు అనేది ప్రైవేట్ సంభాషణలో చాలా మంది వ్యాఖ్యలు చేశారు. మీ పర్యటనలు కూడా ఎలా ఉంటాయి, బారికేడ్లు పరదాల మాటున సాగుతుంటాయి అనేది ఇప్పటికే ప్రతిపక్షాలు తీవ్రమైన విమర్శలు చేస్తుంటాయి. అయినప్పటికీ ఆ ప్రక్రియలో ఎలాంటి మార్పు లేదు. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా 2019 ఎన్నికల్లో చాలా బలంగా పనిచేసింది. కొన్ని సందర్భాల్లో మీరే అన్నారు, మీరు అధికారంలోకి రావడానికి అహరహం శ్రమించిన సోషల్ మీడియా కార్యకర్తల బాగోగులు ఎప్పుడైనా చూసారా? మీతో వాళ్ళకి ఒక ఫోటో దిగే అవకాశమైనా ఎప్పుడైనా కల్పించారా? వాలంటీర్లు స్థానికంగా ఎమ్మెల్యేల స్థాయిలో పోజులు కొడుతుంటారనేది తీవ్రమైన విమర్శలు వెలువెత్తున్నాయి. అవి మీకు రిపోర్టుల ద్వారా వస్తుందో రావటం లేదో అర్థం కావట్లేదు. కానీ ఏదైనా సమస్య చెప్పుకోవాలంటే గతంలో ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళేవారు. ఇప్పుడైతే మాత్రం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎమ్మెల్యే చేతిలో ఏం లేదు. మొగుడు పిల్లల గొడవలు తప్పితే ప్రజలకి ఎమ్మెల్యేకి మధ్యన కనెక్టివిటీ అనేది వాలంటీర్ల ద్వారా తెగిపోయింది. తమ చేతుల్లో ఏమీ లేదనేది బహిరంగంగా ఎమ్మెల్యేలే వ్యాఖ్యానిస్తున్నారు. ఈ వాలంటీర్ వ్యవస్థని అలాగే తమ సెంట్రల్ ఆఫీస్ని అనుసంధానం చేశారు. మధ్యలో ఎమ్మెల్యేని అయితే డమ్మీ చేశారు. ఇది స్వయంకృతం కాదా? ఊహల్లో భ్రమల్లో వ్యవహరిస్తే చివరికి తెలంగాణ లాంటి ఫలితాలని చవి చూడాల్సి వస్తుందనేది చాలా మంది హెచ్చరికగా కనిపిస్తుంది. ఒకటి తెలియక అడుగుతాను, మీరు ఎప్పుడైనా ఆలోచించారా, పోలింగ్ బూత్కి ఓటర్లను తీసుకెళ్లేది కార్యకర్తలే కదా, వాలంటీర్లు తీసుకెళ్తారా? గుండెకాయ లాంటి కార్యకర్తలనే విస్మరిస్తే ఎలా? ఎమ్మెల్యే అభ్యర్థి కేవలం ఫేస్ ఆఫ్ కాన్స్టిట్యున్సీ అవుతారు కానీ జెండా మోసేది కానీ జనాల్ని తరలించేది కానీ అన్ని కార్యకర్తే చేస్తారు. కాబట్టి అలాంటి కార్యకర్తల్ని విస్మరించి ఏ పార్టీ కూడా ఏమి సాధించేది లేదు. తెలుగుదేశం పార్టీకి 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్త గట్టిగా బుద్ధి చెప్పాడు. ఏంటంటే తన వరకు తానైతే మాత్రం టీడీపీకి ఓటు వేసి సైలెంట్ అయిపోయాడు. మీరు తెలుగుదేశం పార్టీకే వేయాలని ఎవరిని కూడాను ప్రోత్సహించలేదు. ఆ ఫలితంగా తెలుగుదేశం పార్టీ ఘోరమైన ఫలితాలని చవిచూడాల్సి వచ్చింది, ఘోరంగా దెబ్బతింది. సింపుల్గా చెప్పాలంటే తాడేపల్లికి అలాగే వైసీపీ కార్యకర్తకి కనెక్టివిటీ మిస్ అయింది అనేది ఘంటాపదంగా చెప్పవచ్చు. ఇప్పుడు ఏం చేసినా డ్యామేజ్ కంట్రోల్ అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే మరో 3-4 నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి కేవలం సంక్షేమ పథకాల మీద ఆధారపడితే ఎట్లా? ఎందుకంటే బీఆర్ఎస్ సంక్షేమ పథకాలు ఇవ్వలేదు అక్కడ. అలాగే బీఆర్ఎస్ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా వరకు చేసింది. అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పుడు కూడాను గట్టిగా బుద్ధి చెప్పారు అక్కడ తెలంగాణ ప్రజలు. మనం ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు లేవు కదా, కేవలం సంక్షేమ పథకాల మీదే ఆధారపడితే ఎలా అవుతుంది? ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలే ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత కాదు, ఇది సీఎం మీద వ్యతిరేకత అంటూ అన్ని వేళ్ళు మీ వైపే చూపిస్తున్నారు. నెమ్మదిగా తప్పుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అది మీ వరకు వచ్చిందో లేదో కానీ ప్రైవేట్ సంభాషణలు అయితే మాత్రం చాలామంది ఇదే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎక్కడ సంక్షేమ పథకాల్లో కోత పడతారేమోనన్న భయంతో ఉన్నారు కానీ తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తం అవుతుందని సాక్షాత్తు కార్యకర్తలే చాలా చోట్ల చెప్తున్నారు. కార్యకర్తలు కూడాను ఒకంత అసహనంతో ఉన్నారనేది చెప్పొచ్చు. మెజారిటీ కార్యకర్తలు, నాయకులు, అలాగే ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడాను అన్ని వేళ్లు మీ వైపే చూపిస్తున్నారు. అన్ని వ్యవస్థలు ఛిద్రం అయ్యాయంటూ చింతిస్తున్న ప్రజానీకమే ఎక్కువ కనిపిస్తోంది. ఈ తరుణంలో డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవాలంటే ఎప్పటికైనా మించిపోయింది లేదు. ప్రతి నియోజకవర్గానికి, ప్రతి ఎమ్మెల్యేకి ఒక 60 నుంచి 70 కోట్లు గనక నిధులు కేటాయించగలిగితే వారి వారి అసెంబ్లీ సెగ్మెంట్లో కొంత అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ ప్రక్రియ ఇప్పటికైనా చేపడితే కొంతవరకు అయితే మాత్రం మెరుగైన ఫలితాలు సాధించవచ్చు, డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవచ్చు అనేది మన సూచన. ఇప్పుడు చెప్పొచ్చు మీరు, ఇది ప్రభుత్వ వ్యతిరేకత, ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకత, లేదా సీఎం మీద ఉన్న వ్యతిరేకత, మీరే చెప్పొచ్చు. Thank you.